నమస్కారం. భారతదేశ తీరానికి దగ్గరలో సముద్రం లోపల ఒక నగరం దాగి ఉందని ఊహించుకోండి. ఒకవేళ అది నిజంగా ఉంటే మనం ఇప్పటిదాకా చదువుకున్న మానవ నాగరికత చరిత్రనే పూర్తిగా మార్చేయగలదు. అదే కాంబెలో దొరికిన కోల్పోయిన నగరం. ముందుగా ఒక్కసారి ఆలోచించండి. మన మానవ నాగరికత చరిత్ర మనం ఇప్పటిదాకా అనుకుంటున్న దానికంటే కొన్ని వేల సంవత్సరాల పురాతనమైనది అయితే ఎలా ఉంటుంది? అసలు ఈ అన్వేషణ వెనుకున్న అసలైన రహస్యం ఇదే. ఈ కథ మొదలైంది రెండు వేల ఒకటిలో. అప్పుడు జరగబోయేది ఎవ్వరూ ఊహించలేదు. పూర్తిగా అనుకోకుండా జరిగిన ఒక సంఘటనన్నమాట. అసలేం జరిగిందంటే, మన National Institute of Ocean Technology వాళ్ళు సముద్రంలో కాలుష్యం ఎంతుందో తెలుసుకోవడానికి వాళ్ల రోజువారీ పనిలో భాగంగా ఒక మామూలు సర్వే చేసుకుంటున్నారు. అలా సర్వే చేస్తున్నప్పుడు వాళ్ల సోనార్ పరికరాలు సముద్రం అడుగున దాదాపు నూట ఇరవై అడుగుల లోతులో ఏదో అసాధారణమైన దాన్ని గుర్తించాయి. అవేంటంటే ఎవరో గీసినట్టుగా పక్కాగా ఉన్న జ్యామితీయ నిర్మాణాలు. అవి కేవలం కొన్ని నిర్మాణాలు కావు. అక్కడి నుంచి మొదలైంది అసలు కథ. వాళ్లు మరింత లోతుగా పరిశోధిస్తే తెలిసింది ఏంటంటే, అలల కింద ఒక నగరం మొత్తం దాగి ఉందని. సోనార్ చిత్రాల్లో ఏం కనిపించిందంటే, అదో చిన్న ఊరు కాదు, ఒక పెద్ద పక్కా ప్లానింగ్తో కట్టిన నగరం. ఏకంగా ఐదు మైళ్ళ పొడవునా విస్తరించుంది. వీధులు, పెద్ద పెద్ద భవనాలు, ధాన్యం దాచుకునే గదులు అన్నీ ఒక గ్రిడ్లాగా చాలా పద్ధతిగా ఉన్నాయి.
కేవలం నీడలు, చిత్రాలు మాత్రమే కాదు, అసలైన రుజువుల కోసం అక్కడ తవ్వకాలు జరిపారు. అప్పుడు సముద్ర గర్భం నుంచి కొన్ని కీలకమైన వస్తువులు బయటపడ్డాయి.
అక్కడ వాళ్లకు ఏం దొరికాయో తెలుసా? మట్టితో చేసిన కుండల ముక్కలు, పూసలు, కొన్ని ఆభరణాలు, ఇంకా ముఖ్యంగా మనుషుల ఎముకల అవశేషాలు. ఇవన్నీ చూస్తుంటే ఆ కోల్పోయిన నగరానికి ప్రాణమొచ్చినట్టనిపించింది. అక్కడ నిజంగా మనుషులు జీవించారు అనడానికి ఇంతకంటే పెద్ద సాక్ష్యం ఏం కావాలి? ఇప్పుడు మనం అసలు విషయానికి వస్తున్నాం. ఈ కథలోనే అత్యంత కీలకమైన, ఇంకా చెప్పాలంటే చాలా వివాదాస్పదమైన అంశం. అదే ఆ దొరికిన వస్తువుల వయస్సు. సాధారణంగా మనకు చరిత్ర పుస్తకాల్లో ఏం చెప్తారు? మొదటి నగరాలు మెసొపొటేమియాలో సుమారుగా ఐదు వేల ఐదు వందలేళ్ల క్రితం మొదలయ్యాయని. మన భారతదేశంలో అయితే సింధులోయ నాగరికతే అన్నిటికంటే పాతదని మనం చదువుకున్నాం. అయితే కాంబేలో దొరికిన ఆ వస్తువులకి కార్బన్ డేటింగ్ టెస్ట్ చేసినప్పుడు వచ్చిన రిజల్ట్ అందర్నీ షాక్కి గురిచేసింది. వాటి వయస్సు ఎంత అనుకుంటున్నారు? ఏకంగా తొమ్మిది వేల ఐదు వందల సంవత్సరాలు. అవును, మీరు విన్నది కరెక్టే, తొమ్మిది వేల ఐదు వందల సంవత్సరాల నాటివి.
అంటే ఇక్కడ తేడా చూడండి. మనకి తెలిసిన చరిత్ర ప్రకారం మొదటి నగరాలు మొదలైందే ఐదు వేల ఐదు వందల ఏళ్ల క్రితం. కాని ఈ ఆవిష్కరణ దాన్ని ఏకంగా నాలుగు వేల ఏళ్లు వెనక్కి తీసుకెళ్తోంది. అంటే మన సింధు లోయ నాగరికత కంటే కూడా ఇది నాలుగు వేల సంవత్సరాలు పాతదన్నమాట. ఇది మామూలు విషయం కాదు.
ఒకవేళ ఈ తొమ్మిది వేల ఐదు వందల ఏళ్ల డేట్ నిజమే అయితే అది మన చరిత్రను ఎలా మార్చేస్తుందో, దాని పర్యవసానాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. దీనివల్ల ముఖ్యంగా మూడు విషయాలు మారతాయి. మొదటిది, పట్టణ నాగరికతల చరిత్ర ఒక్కసారిగా ఐదు వేల సంవత్సరాలు వెనక్కి వెళ్తుంది. రెండవది, చివరి మంచుయుగం కాలంలోనే ఒక అభివృద్ధి చెందిన నాగరికత ఉందని ఒప్పుకోవాల్సి వస్తుంది. ఇక మూడవది, అసలు మానవుడు ఎలా అభివృద్ధి చెందాడనే మన అవగాహనకే ఇది ఒక పెద్ద సవాలు విసురుతుంది.
మరి ఇంత పాత నగరం నీళ్లల్లో ఎలా మునిగిపోయింది? దీనికి ఒక ప్రముఖమైన థియరీ ఉంది. అదేంటంటే, సుమారు పదివేల ఏళ్ల క్రితం మంచుయుగం ముగిసే సమయంలో భూమి వేడెక్కి మంచు పర్వతాలు కరిగాయి. దానివల్ల సముద్రమట్టాలు విపరీతంగా పెరిగిపోయి అప్పుడు తీరంలో ఉన్న ఈ నగరాన్ని ముంచేసి ఉండొచ్చు. అయితే కథ ఇక్కడితో అయిపోలేదు. ఎందుకంటే ఈ ఆవిష్కరణ చుట్టూ చాలా సందేహాలు, వివాదాలు కూడా ఉన్నాయి. ఒక పూర్తి చిత్రాన్ని అర్థం చేసుకోవాలంటే ఆ వాదనలు కూడా మనం వినాలి. సందేహించేవాళ్లు ఏం చెప్తున్నారంటే, మొదటిది, అవి మనుషులు కట్టినవి కాకపోవచ్చు, కేవలం సహజంగా ఏర్పడిన రాతి ఆకారాలు అయ్యుండొచ్చు అని. రెండవది, నీళ్ల కింద దొరికిన వస్తువులకి చేసే కార్బన్ డేటింగ్ ఎప్పుడూ నూటికి నూరు శాతం కరెక్ట్ అని చెప్పలేమని వాదిస్తున్నారు. ఇంకా చెప్పాలంటే, ఆ ప్రదేశం చాలా లోతుగా ఉండటం వల్ల అక్కడ పరిశోధన చేయటం చాలా ఖర్చుతో, కష్టంతో కూడుకున్న పని.
కాబట్టి ప్రస్తుతానికి పరిస్థితి ఏంటంటే, ఈ కాంబే నగరం అనేది ఇంకా అధికారికంగా రుజువు కాని ఒక రహస్యం. కాని ఇది నిజమయ్యే అవకాశం కూడా ఉంది కాబట్టి అందరిలోనూ ఒక రకమైన ఉత్కంఠను రేకెత్తిస్తోంది.
మొత్తానికి ఇదంతా ఒకే ఒక పెద్ద ప్రశ్న దగ్గర మనల్ని ఆపేస్తోంది. మనము ఇప్పటిదాకా చదువుకున్న చరిత్రలోంచి తప్పిపోయిన ఒక ముఖ్యమైన అధ్యాయం నిజంగానే సముద్రగర్భంలో బయటపడటానికి వేచి చూస్తోందా?